దయచేసి ఇదంతా కూడా సింగ్ నగర్ ప్రాంతం అండి. ఇవన్నీ అంతా కూడా విజయవాడ సింగ్ నగర్ ప్రాంతము. ఆహార పొట్లాలు పట్టుకుని గాస్పల్ ప్రేయర్ హాల్ అలాగే అంతా కూడా రావటం జరిగింది. ఇవంతా కూడా పోలీసులు అంతా కూడా విరోధంగా ఉంది. జాయింట్ కలెక్టర్ గారు కూడా వచ్చారు. కలెక్టర్ గారు, గవర్నమెంట్ ఆఫీసర్ కలెక్టర్ గారు. ఇవన్నీ కూడా సింగ్ నగర్ ఏరియా అండి. ఇదంతా కూడా ఇవన్నీ కూడా మునిగిపోయి ఇదంతా కూడా సింగ్ నగర్ ఏరియా మొత్తం అంతా కూడా. దయచేసి ఇదంతా కూడా సింగ్ నగర్ ఏరియా అండి. మొత్తం వరద. ఇదంతా కూడా సింగ్ నగర్ ఏరియా అండి. మొత్తం కూడా అంతా కూడా మునిగిపోయింది. ఇవన్నీ కూడా ట్రాక్టర్ల మీద తరలింపు చేస్తున్నారు. ట్రాక్టర్ మీద తరలిస్తున్నారు. ఇదంతా సింగ్ నగర్ ఏరియా మునిగిపోయింది. ఇదంతా కూడా ట్రాక్టర్ల మీద, ఇవన్నీ కూడా ట్రాక్టర్ల మీద సహకరిస్తూ ఉన్నారు. దీని మీద పెట్టుకున్నారేంటి? ఇదంతా కూడా సింగ్ నగర్ ఏరియా అండి. ఇదంతా కూడా ఇప్పుడు ఆహార పొట్లాలు తీసుకుని హోలీ గాస్పల్ ల్యాంబ్ వారు మరి వారితో పాటు మేము కూడా రావటం జరిగింది. ఇక్కడ మరి కళ్ళంటే ఏడుపు కూడా వచ్చేస్తుంది. మరి ఇదంతా కూడా సింగనగరు, ఇదంతా కూడా అంతా సింగనగర్ ఏరియా అండి. మొత్తం కూడా మునిగిపోయింది. ఇక్కడే చాలు. దయచేసి ఇదంతా కూడా సింగనగర్ ఏరియా అండి. ఒక పట్లం పట్టుకోండి, ఎవరికైనా ఇవ్వండి. పడేసారు ఎవరు.
ఫోటోలు.
ఓ జినందా యో మీరేమకండి అనుకుంటారా?
అమ్మడా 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 దెబ్బ తగులుతూ ఇటు చూడండి అందరూ, ఇటు చూడండి అందరూ,
అంబలాక్
ఇటు చూడండి అమ్మడా
అరే నువ్వు అన్నయ్య దగ్గర, అన్నయ్య పైకి పట్టుకండి.
అమ్మడా ఇటు చూడాలి అందరూ, ఇటు చూడండి. దయచేసి హోలీ ల్యాబ్ గాస్పల్ వాళ్ళు మరి సింగనగర్ వచ్చి ఆహార మరి పట్లాలు, వాటర్ బాటిల్స్ ఇస్తా ఉన్నారు. దయచేసి
ఎక్కడ లేరి
అందరూ కూడా చూడండి, ఇవన్నీ కూడా అసలు చాలా వాటరు ఇవన్నీ కూడా ట్రాక్టర్లతో మరి తరలిస్తా ఉన్నారు. ఇదంతా కూడా సింగనగర్ ఏరియాకి వచ్చామండి మేము. హోలీ గాస్పల్ టీం వారితో ఇవన్నీ కూడా ఆహార ధాన్యాలు మొత్తం కూడా తరలిస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా హోలీ ల్యాబ్ గాస్పల్ వారు గన్నవరం జోసెఫ్ కెనడీ గారు, అలాగే వారి సంఘ విశ్వాసులందరూ కూడా మరి మేము కూడా అమ్మగారు రేపుకమ్మ గారు మేము కూడా రావటం జరిగింది. జోసెఫ్ కెనడీ గారు వాళ్ళందరూ కూడా దూర ప్రాంతంలో అక్కడ ఉన్న చుట్టున్న వారందరూ కూడా ఆహార పట్లాలు, వాటర్ బాటిల్స్ ఇవ్వటానికి వెళుతూ ఉన్నారు. చూసారండి, ఇవన్నీ కూడా అవన్నీ సింగనగర్ ఇళ్ళండి, మొత్తం కూడా మునిగిపోయినాయి. వీళ్ళందరూ కూడా మరి వాటర్ బాటిల్స్ తీసుకెళ్తా ఉన్నారు. మొత్తానికి ఇవన్నీ కూడా మరి ప్రభుత్వం వారు, కొంతమంది మన చంద్రబాబు నాయుడు గారు, అనేక మంది మన సీఎం గారు, అలాగే వాహనాలు అంతా కూడా మునిగిపోయింది. ఇవన్నీ కూడా ఇస్తూ ఉన్నారు. మరి ఇవన్నీ కూడా ట్రాక్టర్ మీద ఆహార ధాన్యాలు తీసుకెళ్తా ఉన్నారు. లోనున్న వారికి వాటర్ బాటిల్స్ అన్నీ కూడా దయచేసి చూడండి. మరి ఎంతో కొంతమంది ఆల్రెడీ కొంతమంది చనిపోయారు. చాలా ఉధృతగా ఉంది ఈ యొక్క వాతావరణం. డాక్టర్ బ్లెస్సీ గారు మరి అంత దూరం చాలామంది డాక్టర్ బ్లెస్సీ, ఆ అమ్మగారు రిపమ్మ గారు, అలాగే ప్రభుదాసు, అలాగే మరి ఇమాన్యుయేలు, అలాగే మరి గాస్పల్ విశ్వాసులు కూడా మరి చాలామంది వెళ్ళారు ఆహారం ఇవ్వడానికి.
మరి హోలీ ల్యాబ్ గాస్పల్ టీం వారండి. మరి ఆహార ధాన్యాలు తీసుకెళ్తా ఉన్నారు. ఈ యొక్క పట్లాలు
ఎక్కడ దాకా వెళ్ళారు వీళ్ళు?
ఇవ్వటానికి దుర్గా ప్రసాద్, నాగరాజు మరి తీసుకెళ్తా ఉన్నారు. ఇవన్నీ కూడా నిదానంగా లోనకి వెళ్తా ఉన్నాం. చూడండి వరద ఎట్లా వచ్చేసిందో. మేము కూడా నిదానంగా లోనకి వెళ్తా ఉన్నాం,
హాయ్ ఫ్రెండ్స్, మునిగిపోతుంది మొత్తం. బాబాయ్ ఇక్కడికి వచ్చాడు. హాయ్.
వెళ్తా ఉన్నాం సింగనగర్ లోనకి. మరి అది అధికారులు ఖాళీ చేయమని ప్రభుత్వం వారు అలాగే పోలీస్ శాఖ వారు అందరూ కూడా ఉన్నారు.
ఇటు వెళ్ళేటప్పుడు
మరి వాటర్ బాటిల్స్ మోసుకెళ్తా ఉన్నారు.
ఏంటి భయ్యా ఇస్తారా మాకు?
మరి ముందుగా అధికారులు ముందుగా హెచ్చరిక చేసినట్టయితే ఈ ఏరియా ఖాళీ చేసేవాళ్ళు. మరి తగిన రీతిగా చేసారు. మరి మన జగనన్న గారి వ్యాన్ కూడా, జగనన్న గారి వ్యాన్ కూడా, బియ్యపు వ్యాన్ కూడా చాలా ఉపయోగపడతా ఉంది. ఇచ్చిన ఆహార పదార్థాలు మరి తీసుకుని వెళ్తా ఉన్నారు. పాపం ఈయన తర్వాత ఇదంతా కూడా సింగనగర్ ఏరియా అండి. మరి పోలీసులు కూడా రిస్క్ ప్రభుత్వ పోలీసులు కూడా రిస్క్ తీసుకుని ఇదంతా కూడా సింగనగర్ అండి. దాదాపు మోకాళ్ళ వరకు వచ్చేసిన నీళ్ళు అన్నీ కూడా. ఇదంతా కూడా సింగనగర్ ఏరియా అండి. ఇదంతా కూడా ఇదిగోండి బార్ అండ్ రెస్టారెంట్. ఇది ఈ భవానీ అండ్ రెస్టారెంట్ వరకు వచ్చాము. మరి ఇవన్నీ కూడా ట్రాక్టర్స్లో వీరందరిని కూడా ట్రావెలింగ్ చేస్తూ ఉన్నారు. ట్రావెలింగ్స్ చూడండి.
ఆహార ధాన్యాలు పొట్లాలు కూడా విపరీతంగా తీసుకెళ్తా ఉన్నారు. ప్రభుత్వం వారు, రిస్క్ టీము, అలాగే అందరూ కూడా ఆహార ధాన్యాలు ఇదంతా కూడా సింగ్నగర్ ఏరియా అండి. మొత్తం వ్యానులు ఆహార ధాన్యాలు పొట్లాలు చూడండి ఎంత లోతు మీద గుండా. అమ్మో వరద కూడా మమ్మల్ని కూడా నెట్టి వేస్తుంది. వరదలో లోనకు వచ్చాము ఆహార పొట్లాల కోసం. ఆహార ధాన్యాలు మరి దేవుని కృపలో నేనే ఈ యొక్క వెజిటేబుల్ బిర్యానీ చేశానండి, గాస్పల్ ప్రేయర్ వారి సహారంతో. ఇవన్నీ కూడా ఉధృతిని వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా సింగనగరు, ఇవన్నీ కూడా రిస్క్ టీం వారు కూడా ఎంతగానో ప్రయాసపడుతున్నారు. ఇదంతా కూడా సింగనగర్ అండి, మొత్తం కూడా విలవిల్లాడిపోతూ ఉన్నారు. మరి అందరూ కూడా ఎంతగానో వాటర్ బాటిల్స్, ఆహార ధాన్యాలు అందరూ కూడా తీసుకొస్తా ఉన్నారండి. ఇదంతా కూడా నేను కూడా నీళ్లు ఉదురు బాగా ఉద్వేగంతో తోసివేస్తుంది. ఇక్కడ పైకి ఎక్కాను. ఇది దయచేసి ఇవన్నీ కూడా చూడండి, ఎంతో యాతనతో మరి అందరూ కూడా ఆహార ధాన్యాలు అందించాలని మరి ఎంతగానో కృషి చేసుకుంటూ వారందరూ కూడా వెళ్తూ ఉన్నారు. మరి అటు చూస్తే లోన బాటిల్స్ తీసుకెళ్తా ఉన్నారు. లోనకి చాలా భయంకరమైన పరిస్థితి. దయచేసి ప్రభుత్వం వారు ముందుగానే ఇది చర్య తీసుకున్నట్లయితే ఇంతగానో వచ్చేది కాదు అనుకుంటా ఉన్నాం. ముందుగానే చర్య తీసుకున్నట్లయితే వీరందరూ కూడా దయచేసి లోనకి వెళ్తా ఉన్నాం నిదానంగా. మరి గాస్పల్ ప్రేయర్ వాళ్ళు మరి యవనస్తులు ముందుకు వెళ్ళారు. మేము కూడా త్యాగం చేసి ముందుకు వెళ్తా ఉన్నాం. మరి ఉధృతకేమో భయం వేస్తుంది, అయినా కానీ ఆహార ధాన్యాలు ఇవ్వటానికి ముందుకు వెళ్తా ఉన్నాం.
లోనికి వెళ్ళారండి. మరి గాస్పల్ వారు లోనికి వెళ్ళి ప్రభుదాసు, మరి డాక్టర్ బ్లెస్సీ గారు, రిబకమ్మ గారు, ఇమ్మాన్యుయేల్ గారు, ఇంకా బాబు గాస్పల్ టీం వారు లోనికి వెళ్ళారండి. లోనికి వెళ్ళి ఆహార ధాన్యాలు వారు ఇస్తూ ఉన్నారు. ఆహార ధాన్యాలు వారు ఇస్తూ ఉన్నారండి. ఎంతో ఉధృతగా ఉంది ఇవన్నీ కూడా. మరి సింగనగరు అంతా కూడా అండి, మరి ఎంతో భయంకరంగా. దయచేసి అపార్ట్మెంట్లో మరి ఆహార ధాన్యాలు తీసుకెళ్ళటం జరుగుతూ ఉంది.
అవుతుంది ఇక్కడ.
దయచేసి ఇవన్నీ కూడా అపార్ట్మెంట్ వాళ్ళు పాపం ఎంతగానో విలవిల్లాడిపోతూ ఆహార ధాన్యాలు తీసుకుంటా ఉన్నారు. ఈ ఏరియా అంతా కూడా ప్రకాష్ నగర్ దగ్గరికి వచ్చామండి. దయచేసి మరి ఇవన్నీ కూడా చూడండి. చాలా ఆహార ధాన్యాలు ఇబ్బందితో వాళ్ళు ఎంతగానో శ్రమపడి ట్రాక్టర్లు వేసుకుని మరి ఆహార ధాన్యాలకి ఇవ్వటానికి ఎంతగానో చాలామంది త్యాగం చేస్తూ ఉన్నారు. మరి ఇమ్మాన్యుయేల్ గారు ఇవన్నీ కూడా ట్రాక్టర్లు వేసుకుని చాలామంది వెళ్తూ ఉన్నారు ఆహార ధాన్యాలు ఇవ్వటానికి. చూడండి, పాకాయపురం ఇదండి. ఇక్కడ వెజిటేబుల్ బిర్యానీ చేశారు. అది బోర్డు కనపడుతుంది చూడండి. ఇది పాకాయపురం. ఇక్కడ వరకు వచ్చామండి. ఇదిగోండి పాకాయపురం అనే బోర్డు. వచ్చేసి వాటర్ మట్టుకి చాలా విపరీతంగా మరి ఫ్లోటింగ్గా ఉన్నాయి అన్నీ కూడా. పాపం మరి సూట్ కేసులతో వారు ఎంతగానో అన్నీ కూడా సర్దుకుని వస్తూ ఉన్నారు.